అందరికీ శ్రావణ పూర్ణిమ శుభాకాంక్షలు అండి. ఈరోజు శ్రవణ నక్షత్రం ప్లస్ పౌర్ణమి, శ్రావణ మాసం అన్నీ కలిసి వచ్చిన విశేషమైన రోజని నిన్న రాత్రి మనం చెప్పుకున్నాం కదా. ఈరోజు వీలైనంత వరకు స్వామివారి నామం జపం చేసుకుంటూ ఉంటే ఎంతో పుణ్యఫలం అయితే లభిస్తుందని మనకి. ఓం నమో నారాయణాయ అనేటటువంటి మంత్రాన్ని కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని కానీ వీలైనన్ని సార్లు మీకు రోజులో ఎప్పుడు కుదిరితే అప్పుడు ఆ స్వామివారి నామం జపం చేసుకుంటూ ఉండండి, చాలా మంచిదనమాట. చెప్పాను కదా ఈరోజు విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలని. అందుకని ఈరోజు పొద్దుట అయితే స్వామివారి ఆలయానికి వెళ్ళాము, వేణుగోపాల స్వామివారి ఆలయానికి. ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంటుంది కదా, ఇంతకుముందు మనం రావి చెట్టుని కూడా వీడియోలో చూపించాము మన ఛానల్లో. ఈరోజు స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను చక్కగా. అయితే ఈరోజు హయగ్రీవ జయంతి కూడా కదా, అందుకని ఇక్కడ స్వామివారికి అమ్మవారికి కూడా అభిషేకం కూడా చేస్తున్నారు మన ఆంజనేయ స్వామి గుళ్ళో పంతులు గారు. ఇక అక్కడ ఒక నమస్కారం చేసుకుని లోపల స్వామివారికి అయితే తులసి దళాలు తీసుకొచ్చాను నేను స్వామివారి అర్చనకి. తులసి దళాలతో స్వామివారికి అర్చన చేయించి చక్కగా దర్శనం చేసుకుని కాసేపు స్వామివారి ఆలయ ప్రాంగణంలోనే ఉండి అక్కడే స్వామివారి నామజపం చేసుకుని అప్పుడు ఇంటికైతే తిరిగి వచ్చాము. అయితే ఈరోజు రాఖీ పౌర్ణిమ కూడా కదా, ఇక్కడ కృష్ణ పరమాత్మునికి రాఖీ కూడా కట్టారు. చూడండి ఒకసారి ఎంత చక్కగా ఉన్నారో. మీ అందరికీ రాఖీ పౌర్ణిమ శుభాకాంక్షలు కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.